Jungle. Audio Jungle.
త్యాగం వృధా కాదు.
నీ ఆశయం ఆగిపోదు.
బోల్ భారత్ మాతా కీ బోల్ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై! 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 మన భారతదేశం కోసం కొట్లాడిన వాళ్ళ పేర్లు, మన జాతీయ జెండా కోసం కొట్లాడిన వాళ్ళ పేర్లు, వాళ్ళని గుర్తించుకోవడం కూడా మనకు చాలా ఇంపార్టెంటే కదా, ఇంపార్టెంటే కదా. ఈ రోజు మనము ఈ స్థితిలో ఎంత హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేసుకుంటా బతుకుతున్నాం అంటే దానికి కారణం ఎవరు? ఎంతో మంది తమ ప్రాణాలను అర్పించిన వారే కదా. వాళ్ళ ప్రాణాలు అర్పించారు కాబట్టి మనం ఈరోజు ఇంత హ్యాపీగా ఉంటున్నాం కదా, అవునా కదా? అయితే ఈరోజు మనం ఏం సందర్భంగా ఇక్కడికి వచ్చినామంటే, సామా జగన్మోహన్ రెడ్డి నైన్టీన్ ఎయిటీలో సామా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అందరూ తెలుసా, A B V P A B V P student leader, Kakatiya university తెలుసు అందరికీ, వరంగల్లో కాకతీయ యూనివర్సిటీలో ఇట్లనే జనవరి ట్వంటీ సిక్స్త్ కి అక్కడ ఉన్న ప్రొఫెసర్స్ కానీ వైస్ ఛాన్సలర్స్ కానీ కాలేజీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా జనవరి ట్వంటీ సిక్స్త్ రోజు మనం అందరం కూడా పండుగ జరుపుకుంటాం కదా, జెండా వందనం చేస్తాం కదా. సేమ్ అట్లనే ఆ రోజు నైన్టీన్ ఎయిటీలో కాకతీయ యూనివర్సిటీ ప్రొఫెసర్స్, కాలేజ్ స్టూడెంట్స్ అందరు కలిసి జెండా వందనం చేస్తుంటే, గణతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా వందనం చేస్తుంటే అక్కడ ఉన్నటువంటి ఆర్ఎస్యు అంటే రాడికల్ స్టూడెంట్స్ యూనియన్, అంటే లెఫ్టిస్ట్ కి సంబంధించిన వాళ్ళు, నక్సలైట్ కి సంబంధించిన వాళ్ళు మన భారతీయ జెండా ఎగురవేయకుండా చేసారు. మన భారతదేశం జెండా ఎగరేస్తామా లేదా? మనం ఎగరేయాలి కదా, ఎగరవేయకుండా చేసారు. మన భారతదేశ జెండాని ఎవరైనా ఎగరవేయకుండా చేసి దాన్ని కాలు కింద చూస్తే మనం ఏం చేస్తాం? ఏం చేస్తాం? అవునా లేదా? సో అట్లనే సామా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కాకతీయ యూనివర్సిటీలో చదువుకున్న ఒక స్టూడెంట్, ఏబీవీపీ కార్యకర్త ముందుకొచ్చి వాళ్ళ దగ్గర నుంచి మన జాతీయ జెండా లాగి వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని మన భారతదేశం జెండా ఎగరవేయడం జరిగింది. దాని కారణంగా వాళ్ళు ఎవరెవరైతే వాళ్ళు జెండాను ఎగరవేయలేరో వాళ్ళందరి మీద కూడా పోలీస్ వాళ్ళు కేసు పెడితే ఒక్కరు కూడా వచ్చి కాలేజ్ స్టూడెంట్స్ ఒక్కరు కూడా వచ్చి సమాధానం చెప్తలేరు, ఎవరు ముందుకు వస్తలేరు సమాధానం చెప్పడానికి. ఆ రోజుల్లో సామా జగన్మోహన్ రెడ్డి అనే కార్యకర్త ముందుకొచ్చి వీళ్ళు వీళ్ళు చేసిర్రు, వీళ్ళు తప్పు చేసిర్రు, వీళ్ళకి శిక్ష పడాలని చెప్పి నైన్టీన్ ఎయిటీ టూలో ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ రోజు కోర్టుకు వెళ్ళి వీళ్ళ వీళ్ళ మీద వీళ్ళ మీద పనిష్మెంట్ ఇవ్వాలి, వీళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలని చెప్పి కోర్టులో సమాధానం చెప్పి వస్తుంటే nineteen eighty two April twenty ninth రోజు సామా జగన్మోహన్ రెడ్డిని నక్సలైట్లు విచ్చలవిడిగా గన్లతో కొట్టి కాల్చడం జరిగింది. ఒక జాతీయ జెండా కోసం సామా జగన్మోహన్ రెడ్డి తమ ప్రాణాలను అర్పించిండు.